కామెంట్లు వస్తాయి చూడు, కొద్దిసేపు ఆగి తినొచ్చుగా, మీకు అంత తొందర ఎందుకంటే.
వీడియో పెట్టే టైం అవుతుంది. కొంచెం కొంచెమే సరిపోతాయి అని అంటే చాలా మంది. అవి అన్ని కూరలు ఉన్నాయి అక్కడ, అగో గిన్నెల నిండా అక్కడ బండ మీద ఉన్నాయి చూడండి. దోసకాయ పచ్చడి, ఆలు ఫ్రై, గోంగూర పచ్చడి, కాకరకాయ, టమాటా పచ్చడి, పెరుగు అన్నీ రెడీ ఉంది.
బా అమృతంలా ఉంది సునీత. వేడివేడిగా తింటుంటే బా గొంతుకు హాయిగా.
అంటే లేదా?
డెఫినెట్గా మీరు ఒక్కసారి ట్రై చేయొచ్చు, పప్పు మీరు తినొచ్చు అనుకుంటే. Thank you. Hello అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు మీకు నేను తోటకూర ఎర్రపప్పు పప్పుచారు చేయబోతున్నాను. ఎర్రపప్పుతో. ఎర్రపప్పు అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది, మైసూర్ పప్పు అంటాం మేము.
మైసూర్ పప్పు.
ఇది మంచిదా ఎక్కువ తింటే కాదా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకైతే మా నాన్న అస్సలు తిన్నిచ్చేవాడు, మమ్మల్ని అయితే తిన్నిచ్చేవాడు కాదు. గ్యాస్ వస్తుంది, అసలు వద్దు ఈ పప్పు తినొద్దు, ఈ పప్పు తినొద్దు అనేవాడు. సో
మీరు కూడా మమ్మల్ని మీరు
యోధా వాళ్ళని వీళ్ళని కూడా నేను తినిచ్చేవాడిని కాదు. బట్ కానీ ఈ మధ్యకాలంలో చాలామంది వండుకొని తింటుంటే చూస్తున్నాను. కరెంటు పోయింది, కరెంటు పోతుంది వస్తుంది.
ఇవాళ వీడియో స్టార్ట్ చేయాలి, కరెంట్ పోయింది.
ఓకే, సో ఇప్పుడైతే మరి చేయబోతున్నాను. దానికి కావాల్సింది ఏంటంటే ఎర్రపప్పు ఒక బుడ్డ గ్లాసులు తీసుకున్నాము, ఒక చిన్న ఈ గ్లాసులు అన్నమాట. నేను రెండోసారి టీ తాగినా, ఇక ఈ బుడ్డ గ్లాసులు అనమాట.
టీ తాగారు, గిన్నెలు కూడా కడిగేసాను.
తోటకూర ఆకులు ఇదొకటి, ఇదిగోండి. నీళ్ళు మంచిగా పోసా దీంట్లో, నీళ్ళు ఎక్కువ పోసినట్టున్నావు. తోటకూర ఆకులు కూడా వేసేస్తున్నాను. అయిపోయింది ఆకులు.
అయిపోయింది.
పచ్చిమిరపకాయలండి
కలిపి అన్నం కొంచెం టమాటా చట్నీ ఉంది, గోంగూర చట్నీ ఉంది, దోసకాయ చట్నీ ఉంది, ఆలు ఫ్రై ఉంది.
తుంపి వేసాను. ఉల్లిపాయ వేయలేదు నాకు. ఉల్లిపాయను ఇవి తర్వాత వేస్తా, టమాటా ఉల్లిపాయ తర్వాత వేస్తా. ఫస్ట్ వీటిని ఒక్కసారి కొంచెం ఉప్పు ఇవ్వ, ఉప్పు పసుపు వేస్తే మంచిగా ఇది అవుతాయి. ఇవా అంటే ఓపెన్ చేయవా?
మమ్మీ టీ షర్ట్ నిండేది అంటింది, ఏదో కలరో ఏదో అంటించుకున్నారు.
ఏది
పోలేదు మిషన్లు వేసిన.
అట్లా ఒక్కర్లేదు, ఇట్లా తీసుకుంటా నేను.
చెయ్యి లోపల కట్టిద్దాన్ని.
ఉప్పు తగినంత ఉప్పు, కొంచెం పసుపు. ఇది నార్మల్గానే తొందరగా ఉడికిపోద్ది ఈ పప్పు, పెద్దగా శ్రమ పడక్కర్లేదు. కొంచెం పసుపు, దాని తర్వాత కొంచెం ఆయిల్. కొంచెం ఆయిల్ వేసుకుంటే పొంగకుండా ఉంటుంది కదా వాటర్. ఆయిల్ కొంచెం. వీటిని ఒకసారి కలుపుకొని
మమ్మీకి జలుబు చేసింది అసలే. మిరియాలతో చేయనా మరి? చింతపండు లేకుండా.
మిరియాలతో చేసి చింతపండు లేకుండా మూత మూత
అండ్ అగో డాడీ చేస్తున్నాడు.
ఫోటో దింపవా? Screen shot. So ఇప్పుడైతే దీన్ని మనం మిక్స్ కుక్కర్ పెట్టేసుకుందాం. ఓకేనండి. ఈలోపు మనం మిగతాయి రెడీ చేసుకుందాం. ఓకే, ఆపేసాయి. టమాటాలు ఒక 3 తీసుకున్నా నేను. చాపింగ్ బోర్డు ఉంది కదా సునీత? కరివేపాకు పెట్టలేదు మా సునీత. చింతపండు ఆల్రెడీ కొంచెం, ఎక్కువ కాదు. ఆల్రెడీ శుభ్రంగా కడిగి కొంచెం మంచి వాటర్ వేసి పెడితే అది మంచిగా అవుతుంది కదా. పులుపు బాగా ఎవరు ఇష్టపడతారో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే రోజు పెట్టినా తింటాం చింతపండు పులుసుతో చారులో పులుసులో అనుకునే వాళ్ళు కూడా కామెంట్ చేయండి. అలాగే నేను చేసినటువంటి నవమాసాల సినిమాని చాలా బాగా ఆదరించారండి. ఫ్యామిలీ ఎఫెక్షన్స్ ఉన్న ప్రతి వారు కూడా అంటే ఫ్యామిలీ ఎఫెక్షన్స్ చూపించారు మీరు అని చెప్పేసి కామెంట్ పెడుతున్నారు. ఎంత మంచి కామెంట్స్ వచ్చాయో. Ydtv ట్రెండింగ్లో ఉంటుంది, తప్పకుండా చూడండి. ఓకేనండి. నవమాసాలు ఒక ఫ్యామిలీ ఒక సమస్య వస్తే దాన్ని ఎలా ఎదుర్కోగలిగింది, ఎలాగా బయటపడింది అనేది అసలు చాలా ఎమోషనల్ సీన్స్ ఉంటాయి. మీకు బాగా నచ్చుతుంది డెఫినెట్గా.
అలాగే మా ముకుందా జ్యువెలర్స్లో ఇప్పుడు శ్రావణ మాసం ఆఫర్స్ నడుస్తున్నాయండి. అదేంటి అంటే ఇప్పుడు ఎంత బంగారం కొంటే అంత వెండి ఫ్రీ, ఉచితం అన్నమాట. ఏంటి సౌండ్?
వాటర్ లాగేసుకుంటుంది.
దాంతోపాటు వడ్డానాల మేళ కూడా ఉంది. అంటే విఏ మీద ఏ వడ్డానం కొన్నా విఏ 9.99% మాత్రమే. అలాగే డైమండ్స్ మీద మేకింగ్ ఛార్జెస్ మీద 50% ఆఫ్ ఆన్ ఆఫ్ ఉంది, ఆఫర్ ఉంది 50% ఆఫ్ లాగా. ముకుందా జ్యువెలర్స్ బ్రాంచెస్ని ఒకసారి వీలైతే విజిట్ చేయండి. ఓకే, ఇప్పుడు మళ్ళీ తాలింపుకి అన్నీ రెడీగా పెట్టేసుకుందాం. పప్పు ఎమ్మటే అయిపోతుంది. నిన్న ఉమా పప్పు చేసిందండి, చాలా బాగుంది. దీవెన బర్త్డేకి వెళ్ళాం కదా,
గోంగూర పప్పు.
గోంగూర పప్పు అది చాలా బాగుంది అసలు. ఈ మధ్య పప్పు బాగా నచ్చుతుంది ఎందుకు. ఇదివరకు పప్పు అంటే తినని వాళ్ళు ఇప్పుడు పప్పు అంటే తినేవాళ్ళు కూడా అయ్యారు. ఎల్లిపాయ నలుచుకోకపోతే టప్పని పేలుతుంది కదండి, అదొక భయం. మా ఆవిడ ఎల్లిపాయ నలిపిందంటే నేను మళ్ళీ నలుపుకుంటా.
నేను నలుపులో అవి తినే పెట్టేసాను.
నలిపినాగా నలుపుకుంటా నేను, నాకు ఎక్స్పీరియన్స్ బాగుంది.
నాకు కచ్చ పచ్చగా ఇష్టం.
కచ్చా పచ్చగా ఇష్టం, పట్మని పేలుతాయి సరిగ్గా నలపకపోతే. అందరూ కచ్చా పచ్చగానే ఇష్టపడతారు. అమ్మో మా సొంత విపరీతంగా ఇష్టపడుతుంది ఎల్లిపాయలని.
ఉల్లిపాయలు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది.
ఆ ఇంట్లో నేను అయిపోతే భర్తకి జోబుకి మంచిది కాదు ఊరికే కొనాలంటే.
ఇవి ఒలిచే వచ్చాయి మొన్న ఎల్లిపాయలు ఆన్లైన్లో బుక్ చేసిన మొన్న అయిపోయిందండి. అడవులు వెళ్ళిపోయి అయిపోయింది.
కరివేపాకు కూడా కావాలి.
తీసుకొస్తాను.
అవును, ఇది అయిపోయింది. మా చిన్నప్పుడు కూడా తోటకూర మా ఇంట్లో బాగా ఉండేవారండి. మా నాన్న బాగా తినేవాడు తోటకూర, బాగుండేది.
సిరికూర కూడా ఉంటుంది కదా,
సిరికూర అసలు ఎంత బాగుండేదో.
చిన్న చిన్న
మా సైడ్ ఉన్న వాళ్ళకి తెలుసండి, ఖమ్మం సైడ్ సిరికూర అంటారు. బుట్టల్లో తీసుకుని వస్తారు.
సిరికూర,
అంటే కొయ్య తోట, చిన్న తోటకూరలానే ఉంటుంది.
కొయ్య తోటకూర వేరే ఉంటుంది, సిరికూర వేరే ఉంటుంది, ఇంకా అసలు నార్మల్ తోటకూర వేరే ఉంటుంది.
సిరకూర ఎక్కడ మిరప తోటలోనే ఎక్కడ దొరుకుతుంది అది.
మామిడి తోటలలో, మిరప తోటలలో.
మిరప తోటలో దొరుకుతుంది అనుకుంటా. ఎంత బాగుంటుందో అండి, బుట్టెడు బుట్టెడు తినచ్చు కూర.
మన ఖమ్మంలో అది మన ఖమ్మంలో పోయినసారి మనం వేసాం గింజలు మస్తు ఉంది కదా.
అసలు పాల ఇట్లా మీగలా కరిగిపోయింది తోటకూర అయితే,
లేదు అసలు ఎన్ని వారం వారం కోసి కోసి విసుకొచ్చే తోటకూర అనేది అంతగానో వచ్చేదన్నమాట.
ఎంత బాగుండేదో,
ఒక 10 చెట్లే ఉండేవి కానీ వారం వారం గిల్లుతా ఉంటే ఒక బుట్ట నిండేది.
ఎంత బాగుండేది కూర.
అప్పటికప్పుడు వెళ్ళిపోయి సోంటి తప్ప ఆ రోజే అయిపోయేది ఆకు పూటకి అయిపోయేది. ఇంట్లో కూరగాయలు ఏం లేకపోతే ఆ తోటకూర గిల్లుకొచ్చి తిన్నారు.
సో ఎంత మిస్ అవుతున్నావు మా ఇంటిని.
తోటకూర, గోంగూర కొంచెం, బెండకాయలని బీరకాయలని ఏదో ఒకటి ఇంట్లో కూరగాయల టైంకి అందేవి. బయటికి వెళ్ళి తెచ్చుకునే టైంలో ఇంట్లో కూరగాయలు ఉంటే అప్పటికప్పుడు కోసి వండుకోవచ్చు. 100 కాయలు వేసినాయి బీరకాయలు సొరకాయలు అయితే పోయినసారి. సగం కోతి పిల్లలు తిన్నాయి, సగం మేము తిన్నాం.
ఎమ్మటే ఉడికిపోద్దండి ఇది, పెద్ద టైం తీసుకోదు. పెసరపప్పు ఈ పప్పు తొందరగా ఉడుకుతుంది కదా.
చాలా మంది పెసరపప్పు కూడా వండుతారు. పెసరపప్పు చింతకాయ, పెసరపప్పు చింత చిగురు బాగుంటుంది. పెసరపప్పుతో చారు కూడా చేస్తారు, టమాటా
సో పెసరపప్పు బీరకాయ కూడా చేస్తారు,
చారు కూడా చేస్తారు పెసరపప్పు.
సొరకాయ చేస్తారు. ఎన్ని విజిల్స్ రావాలి మరి ఇది?
ఇంకొక రెండు వస్తే ఉడికి. ఆ బుజ్జి కుక్కర్ కవితక్క దగ్గర ఉందని నాకు లక్ష కొనుక్కున్నాను నేను. పావు కిలో కుక్కర్ అది.
ఎంతసేపు ఇట్లా?
అట్లే పెట్టేయాలి. వీడియోలు అట్లనే ఆన్లోనే ఉంచా.
అయిపోయింది, బంద్ చేస్తున్నా. ఇంకో ఉడికి బయటకు వచ్చింది. స్టవ్ ఆఫ్ చేసా అండి. అది చల్లారాలి.
విజిల్ లేకపోతే పేలుతున్నాయి అంట విజిల్ ఒకసారి లేకపోతే.
అమ్మో అట్లా లేకపోతే మరి కొద్దిసేపు వెయిట్ చేద్దాం. ఈ పప్పు ప్రెషర్ అంతా పోయేలోపు మనం తాలింపు వేసేసుకోవచ్చు ఇవన్నీ కలిపి. తర్వాత ప్రెషర్ అంతా పోయేలోపు ఇలా మనం తాలింపు పెట్టేసుకోవచ్చు.
సిమ్లో పెట్టుకోండి స్టవ్, స్టీల్ గిన్నె.
మా ఆవిడ దోశలు వేసి స్పూన్ ఇట్లనే పెట్టింది.
దాంట్లో కొంచెం ఉంది ఆయిల్, మళ్ళీ ఆ డబ్బా తీద్దామని కడగటానికి అట్లానే పెట్టేసి.
దగ్గర ఇప్పుడు తాలింపు గింజలు, జీలకర్ర ఎట్లా తీద్దాం అనుకుంటుందో ఎట్లా వస్తుందో వీడియో నాకు సంబంధం లేదు అసలు.
మంచిగా పబ్బుకి రాలేదు.
కొంచెం మగ్గాలి కదా. టాప్లో పెడితే మంచిగా కనిపిస్తుంది. రింగ్ లైట్ పెడితే బాగుండేదిగా. ఇంగువ అండి, ఇంగువ పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి. తాలింపు బాగా వేగింది.
పట్టుకట్టాలా?
కారము, చింతపులుసు, టమాటా ముక్కలు, ఉల్లిపాయలు, దీంట్లో ఎంత వాటర్ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకుందాం. ఇంకా ప్రెషర్ పోలేదు. సో నేను ఆల్రెడీ దాంట్లో ఉప్పు వేసామండి, పప్పులో ఉప్పు వేసాం కాబట్టి ఇంకా మళ్ళీ దీంట్లో ఉప్పు వేయకండి, మళ్ళీ అది ఇది ఉప్పు ఎక్కువ అయిపోద్ది. సో అది కలుపుకుంటాక తర్వాత టేస్ట్ చేసి ఉప్పు పులుపుని అడ్జస్ట్ చేసుకోవచ్చు కావాలనుకుంటే. తాలింపు భలే కమ్మటి వాసన వస్తుంది కదండి. షార్ట్ వీడియో తీయమన్నా. ప్రెషర్ పోయిందండి.
ఎంత బాగుంది చూడటానికి కలర్.
గ్లాసుడు పప్పే.
దింపాకట.
మా చిన్నప్పుడు ఒక ఊర్లో పూరీ కూరగా కూడా వండేవాళ్ళు దీన్ని. పూరి వేసి పప్పు పెట్టేవాళ్ళు. కొన్ని ఊర్లలో అలా పెడతారు. సో మరీ నీళ్ళగా ఉండొద్దు, చిక్కగా ఉండొద్దు, మీడియంగా ఉండాలి. సో ఇప్పుడు మనం ఈ టమాటా ఉల్లిపాయ ఉడికింది అన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా తినేయడమే. మీకు పప్పులో అప్పడాలు ఇష్టమా, నల్ల మిరపకాయలు ఇష్టమా, అదే మధ్య మిరపకాయలు ఇష్టమా, చిప్స్ ఇష్టమా, ఆమ్లెట్ ఇష్టమా?
చిప్స్ ఇస్తాము.
కామెంట్ రూపంలో తెలియజేయండి. పప్పు ఉడుకుతుంటే ఎంత కమ్మడి వాసన వస్తుందో అక్కడికి హాల్లో కూర్చుంటే కసంత అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూసారా, టమాటాలు కూడా మంచిగా ఉడికిపోయాయి, ఉల్లిపాయలు కూడా డివైడ్ అయిపోయాయి, అంటే బాగా ఉడికిపోయాయని అర్థం. ఇలా ఉండాలి. సూపర్ యమ్మీ యమ్మీ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మీరు ఒకసారి ఉప్పు చూసుకోండి కావాలనుకుంటే. మాకైతే సరిపోద్ది అనిపించింది కాబట్టి నేను ఆఫ్ చేసేసుకుంటున్నా. అంతే. ఇంకా వేడి వేడిగా పొగలు కక్కుతుంది. ఇప్పుడు తింటే పెట్టేసేయాలి నేను.
మీరు పెట్టారు
ప్లేట్ పెట్టావా? కాలుతుందే అన్నం.
దాంట్లో ఉంది ఒకటి.
చల్లనే ఉందనుకుంటే చాలా.
ఎలా ఉందో చూడండి.
మా ఆవిడ అన్నం చాలా పడేస్తుందండి. అది మాత్రం చాలా, నేను చెప్తున్నా అబద్ధం ఆడుతుంది కానీ అన్నం అయితే మాత్రం నిన్న
పడేయలేదు నేను అన్నం పడేయను, నేనే తింటా. మిగిలిపోయిన అన్నం ఓకే, వేస్ట్ అసలు చేయను.
లేదు లేదు, ఈసారి డస్ట్బిన్ చూపిస్తాం, ఎవ్రీడే డస్ట్బిన్ చూపిస్తాం.
చూడండి, మొన్న ఒక్క రోజే ఎప్పుడో పాడైపోయింది అన్నం, ఎందుకో వాతావరణం వల్ల
అస్సలు అన్నం అయితే ఇప్పుడు కాదండి, పెళ్ళైన దగ్గర నుంచి మాకు వచ్చే ఇదే కూడా ఏంటంటే అన్నం వండడం రాదు, ఎక్కువ తక్కువ చేస్తుంది.
అన్నం వండడం కాదు.
మీరు ఎన్నన్నా అన్నం
నిన్న బర్త్డేకి వెళ్ళేసి వచ్చాము. ఒక్కోసారి పిల్లలు ఎటైనా బర్త్డేకి వెళ్ళేసి వచ్చినా కూడా నైట్ ఆకలి అవుతుందమ్మా అని తింటారని చెప్పేసి అందుకని వండేటప్పుడే కొంచెం అలా వండేసాను.
అప్పుడప్పుడు వాళ్ళు రెడీ అయ్యేసరికి వండొచ్చండి కావాలనుకుంటే. చాలా వండుతుంది అసలు అన్నం మాత్రాన, అసలు
చాలా ఏం వండడు, ఒకరోజు అన్నమే వండదు టయానికి నైట్ టైంలో.
చాలా వండుతుంది మా ఆవిడ. వేడి వేడి అన్నం, వేడి వేడి ఇది అన్నీ ఎలా టేస్ట్ చేయను.
పక్కన పెట్టాను, దాంట్లో వండేసారు ఒక్కొక్కటి.
దగ్గరికి వచ్చేసేయండి.
నైట్ మిగిలిపోయిన అన్నం మా ఆయనకి వేడి చేసి తాలింపు చేసి పెడతాను.
నేనే తింటాగా మరి ఎప్పుడు
ఆ వేడన్నం చేస్తాను నేను, ఎప్పుడో ఒకసారి మిగిలిందని చెప్పి
ఎందుకు చేయాలి అన్న. అన్నం దొరక్క ఇబ్బంది పడిన రోజులు చాలా ఉంటాయి.
ఎప్పుడో ఒకసారి
ఎప్పుడైనా అవుట్ ఎక్కడికైనా వెళ్ళు, అప్పుడు మన అన్నం దొరకదు, అప్పుడు తెలుస్తుంది నీకు అన్నం సద్దన్నం విలువ కూడా తెలుస్తుంది.
కొంచెం మిగిలింది అన్నం నేనే తింటాను, వేస్ట్ ఏం చేయను. ఎప్పుడన్నా మెత్తబడితేనే బాగా పడేస్తా.
పొగలు పొగలు ఎక్కుతుంది. షార్ట్ వీడియో తీద్దాం.
కామెంట్లు వస్తాయి చూడు, కొద్దిసేపు ఆగి తినొచ్చుగా, మీకు అంత తొందర ఎందుకంటే.
వీడియో పెట్టే టైం అవుతుంది. కొంచెం కొంచెమే సరిపోతాయి అని అంటే చాలా మంది. అవి అన్ని కూరలు ఉన్నాయి అక్కడ, గిన్నెల నిండా అక్కడ బండ మీద ఉన్నాయి చూడండి. దోసకాయ పచ్చడి, ఆలు ఫ్రై, గోంగూర పచ్చడి, కాకరకాయ, టమాటా పచ్చడి, పెరుగు అన్నీ రెడీ ఉంది.
బా అమృతంలా ఉంది సుంత. వేడివేడిగా తింటుంటే బా కొంత హాయిగా.
అంటే లేదా?
డెఫినెట్గా మీరు ఒక్కసారి ట్రై చేయొచ్చు, పప్పు మీరు తినొచ్చు అనుకుంటే. Thank you.